Hi friends, welcome to Aruna Krishna tips. Karthika మాసంలో శనివారం రోజున మా ఇంటి దగ్గరలో ఉన్న, అంటే ఎండాడ రిషికొండ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇదైతే ఎండాడ అనమాట. ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అయితే ఈ ఎండాడ అయితే అసలు అన్ని చెట్లు పుట్టలతో అడవిలా ఉండేదన్నమాట. ఇప్పుడు చూసారా ఎంత అలా డెవలప్ అయిపోయిందో. అలాగే ఈ రిషికొండ రోడ్లోనే సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా రెడీ చేస్తున్నారు. ఇప్పుడు నేను మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. ఆ బ్లూ కలర్ రేకు వెనక బ్యాక్ సైడ్ అయితే సీఎం క్యాంప్ ఆఫీస్ కడుతున్నారు. నేను కొండ మీదకి వెళ్ళిన తర్వాత క్లియర్గా మీకు ఆ ఆఫీస్ అనేది చూపిస్తాను. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి కొత్తగా మెట్ల మార్గం కూడా ఏర్పాటు చేశారండి. ఈ ఆలయం ఎలా ఉంటుంది అంటే, మనం తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే ఎంతలా అనుభూతి కలుగుతుందో అలానే ఉంటుందన్నమాట. ఇది కూడా టీటీడీ వారు నిర్మించారు. అలాగే ఈ మెట్లకు కూడా శ్రీవారి మెట్లు అని చెప్పి పేరు పెట్టారు. ఈ మెట్లు కూడా రీసెంట్గా నిర్మించారండి. ఇంతకుముందు అయితే మెట్ల మార్గం ఉండేది కాదు, వెహికల్స్ వెళ్ళే అనమాట, రోడ్డు మార్గం మాత్రం ఉండేది. ఇప్పుడైతే ఇవి కూడా మనకి తిరుపతి మెట్లులాగా అన్నీ రెడీ చేశారనమాట. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ఈ మెట్లు అయితే ఎక్కుతున్నానండి. ఇంతకుముందు నేను 2 మంత్స్ బ్యాక్ వచ్చాను, అప్పటికైతే మెట్లు అయితే ఏమీ రెడీ చేయలేదు. అలాగే ఇప్పుడు నేను మీకు కొండ మీదకి వెళ్ళేటప్పుడు రోడ్డు చూపిస్తున్నాను చూడండి. ఇంతకుముందు ఆ రోడ్డు మార్గం మాత్రమే ఉండేది. అక్కడి నుంచి మేము వెహికల్ వేసుకుని పైకి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే ఈ మెట్ల మార్గం ఉంది కాబట్టి కావాలంటే మనం మెట్లు అమ్మట నడుచుకుని వెళ్ళొచ్చు, లేదు అంటే ఆ రోడ్డు మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ కూడా మనకి తిరుపతిలో ఎలా అయితే ఉచిత బస్సు ఉంటుందో ఇక్కడ కూడా ఫ్రీ బస్ అనేది ఉంటుందండి కొండ మీదకి వెళ్ళడానికి. చుట్టూ కూడా మనకి ఒకవైపు బీచ్ కనిపిస్తుంది అనమాట, ఇంకొక వైపు గీతం హాస్పిటల్, అలాగే IT hub, ఇవన్నీ కూడా ఈ ఆలయం చుట్టుపక్కల మనకు అన్నీ కనిపిస్తాయి. నేను మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి, నాకు కనిపించేదే బీచ్ అనమాట. అయితే ఈ మెట్లు అయితే 240 మెట్లు అయితే ఉన్నాయండి. చాలా తక్కువ మెట్లే ఉన్నాయి. చాలా తక్కువ టైంలోనే ఈ మెట్లు ఎక్కి మనం మీదకైతే వచ్చేయచ్చు. ఇప్పుడైతే మేము రిషికొండ కొండ మీదకైతే వచ్చేసామన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. కార్తీక మాసం కాబట్టి జనాలు ఎక్కువగా ఉంటారేమో అనుకుని మేము మార్నింగే వచ్చేసాము. 8 కల్లా మేము ఈ ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. అంటే ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించేసుకుని అక్కడ అభిషేకం పూర్తయిన తర్వాత మా అబ్బాయికి క్యారేజ్ పెట్టేసిన తర్వాత మేమైతే బయలుదేరాము. మా ఈ టెంపుల్కి రావడానికి మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుందండి, మరీ ఎక్కువ టైం ఏం తీసుకోదు. అలాగే ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇప్పుడైతే స్వామివారికి పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. అది కూడా ఈ సంవత్సరమే స్టార్ట్ చేశారంటండి. అంటే మనకి తిరుపతిలో ఎలా స్వామివారికి అన్ని సేవలు జరుగుతాయో ఇక్కడ కూడా అలాంటి ఉత్సవాలు సేవలు కూడా అన్నీ జరుపుతారంటండి. అలాగే మనకి తిరుపతిలో ఎలా అయితే బేడి ఆంజనేయ స్వామి ఉంటారో ఇక్కడ కూడా స్వామివారి ఆలయ ఎదురుగా ఆంజనేయ స్వామి అయితే ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి నేను మీకు అంత వ్యూ అంతా చూపిస్తున్నా చూడండి.
చాలా బాగుంటుందన్నమాట. మీకు కొండ మీద గ్రీన్ కలర్ మ్యాట్ వేసి కనిపిస్తుంది కదండి, అదే సీఎం క్యాంప్ ఆఫీస్ అనమాట. నేను ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. అక్కడే సీఎం క్యాంప్ ఆఫీస్ అయితే కడుతున్నారు. ఆ కొండ బ్యాక్ సైడ్ అయితే మనకి సముద్రం కనిపిస్తుంది అనమాట. ఇదే బేడి ఆంజనేయ స్వామివారి టెంపుల్ అనమాట. ఇప్పుడు మేమైతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి వెళ్ళడానికి ముందుగా ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. మనం ఏదైనా కొబ్బరికాయ తీసుకొస్తే దీపం వెలిగించుకోవాలన్నా అక్కడే పెట్టుకోవాలన్నమాట. నేను కార్తీక మాసం కాబట్టి అక్కడ దీపాలు అయితే పెడుతున్నాను. అలాగే స్వామివారు ఎవరో స్వామివారి దర్శనానికి వచ్చారటండి. ఆ మంగళ వాయిద్యాల మధ్య వాళ్ళని అయితే స్వామివారి దర్శనానికి తీసుకువెళ్తున్నారు. పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఆలయం అంతా కూడా చాలా అందంగా డెకరేట్ చేశారండి. ఇంతకుముందు నేను చాలాసార్లు ఇక్కడ జరిగిన ఉత్సవాలన్నీ వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ ఆలయం అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ వరకు మాత్రం వీడియో తీయగలిగాను, ఎందుకంటే ఇంకా లోపల మూల విరాట్ని అయితే వీడియో తీయనివ్వరు కాబట్టి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో తీస్తున్నాను. ఇందాక చూపించాను కదా ద్వారం, అక్కడి నుంచే మనం దర్శనం చేసుకుని అయితే బయటకు వస్తామండి. అలా దర్శనం చేసుకుని బయటకు రాగానే ఇక్కడైతే పద్మావతి అమ్మవారు టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. అంటే స్వామివారికి ఒకవైపు గోదాదేవి, ఇంకొక వైపు పద్మావతి అమ్మవారు అయితే ఉంటారండి. ఆ అమ్మవారిని దర్శనం చేసేసుకున్న తర్వాత ఇదైతే గుడికి బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. ఈ మూడు గుళ్ళు అనమాట, స్వామి అమ్మవారి గుళ్ళు అనమాట ఇవైతే. అయితే గుడికి బ్యాక్ సైడ్ అయితే బైక్ పార్కింగ్ ఉంటుంది. మనకి ఇంకా తిరుపతిలాగా ఇది కూడా బాగా డెవలప్ అయితే రూమ్స్ కూడా ఉన్నాయంటండి. అలా రూమ్స్లో పెట్టి క్యూ లైన్లో పంపిస్తారట. కింద క్యూ లైన్కి కూడా ఏర్పాటు చేశారనమాట. ఇదైతే టెంపుల్ పైన ఉంటుంది కాబట్టి కింద నుంచి మనం క్యూ లైన్ ద్వారా వచ్చి ఆ స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇదంతా కూడా ఎండాడు అనమాట. చూసారు కదా ఎంత డెవలప్ అయ్యిందో. అలాగే ఇప్పుడైతే గోదాదేవి అమ్మవారిని కూడా దర్శనం అయితే చేసేసుకుని ఇప్పుడైతే స్వామివారి ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అలాగే ఇదైతే ఉత్తర ద్వార దర్శనం అనమాట. మనకి ముక్కోటి ఏకాదశి రోజుని ఆ ద్వారం గుండా మనకి స్వామివారి దర్శనం అయితే ఇస్తారండి. నేనైతే ముందుగా ఏ టెంపుల్కి వచ్చినా ప్రసాదం తీసుకోకుండా అస్సలు రానండి. మనం ఎక్కడ తిన్నా రాని టేస్ట్ అయితే ఈ ఆలయం దగ్గర ఇచ్చే ప్రసాదంలో ఉంటుంది కదండి. చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. అదేమిటో తెలియదు కానీ ఇక్కడ ప్రసాదం టేస్ట్ మనం మరి ఎక్కడ తిన్నా మనకు అనిపించదు అనమాట. అందుకే ప్రసాదం ఇవ్వగానే అక్కడే కూర్చుని నేనైతే ప్రసాదం తింటున్నాను అనమాట. ఇక్కడ స్వామివారికి పెట్టిన ప్రసాదం వచ్చిన భక్తులందరికీ కూడా పంచి పెడతారండి. ఇదేం మీకు పూర్తిగా ఆలయం అయితే వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇంక ఇక్కడ మాకు దర్శనం అయిపోయిన తర్వాత నేను మా వారు సరదాగా అలా కొన్ని పిక్స్ అయితే తీసుకుని మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. నేను మీకు ఇందాక చెప్పాను కదా, మనకి ఫ్రీ బస్సు ఉంటుందని చెప్పి ఇప్పుడే జనాలు తీసుకొచ్చిందనమాట. అదే వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇంకా మళ్ళీ మేము ఎలా అయితే వచ్చామో అంటే కిందే బైక్ పార్క్ చేసేసాం కాబట్టి మళ్ళీ మెట్ల ద్వారా నడుచుకుంటూ వెళ్ళి బైక్ తీసుకుందామని చెప్పి మేమైతే మళ్ళీ మెట్ల దగ్గరికే వెళ్తున్నాము. మీరు డైరెక్ట్గా పైకే బైక్ వేసుకొచ్చేస్తే పైన కూడా బైక్ పార్క్ చేసుకోవడానికి ఉంటుంది. మెట్లు ఎక్కేలా ఉంటే మళ్ళీ మెట్లు దిగి వెళ్ళి బైక్ అయితే తీసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, కార్తీక మాస శనివారం రోజున రిషికొండ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్లో మీరు చూడాలనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.